Eluru లో మొట్టమొదటిసారిగా జెన్యున్గా నడిచే సంస్థ అని గర్వంగా సగర్వంగా చెప్పుకోగలుగుతున్నామండి. అంత నమ్మకం, మీరు కూడా మా మీద అంత నమ్మకం ఉంచినందుకు కృతజ్ఞతతో మేము కూడా మీకు మరింత సర్వీస్ నేను అందించాలని ముందుకెళ్తా ఉన్నాను. మీ యొక్క బ్లెస్సింగ్స్, మీ యొక్క ఆదరాభిమానాలు నాకు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాను. ఇటువంటి ప్రాపర్టీస్ నేను ఇంకా తీసుకొచ్చి మీ ముందు పెట్టాలనే ఆలోచనతోనే నేను ముందుకెళ్తా ఉన్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈ హౌస్ కనుక మీరు పూర్తిగా వీడియో చూస్తే మీకు నచ్చని ప్లేస్ అంటూ ఉండదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది పడమర ఫేసింగ్లో కట్టినటువంటి బిల్డింగ్ అనమాట. చాలా అంటే చాలా క్వాలిటీగా దీన్ని నిర్మించడం జరిగిందనమాట. ఆల్రెడీ అక్కడ చాలా హౌసెస్ అన్నీ కూడా సేమ్ ఇదే విధంగా ఉంట ఉండడం, అదేవిధంగా అన్ని houses almost seventy percent houses కూడా అయిపోయినాయండి. ఆ చుట్టూరు ఉండే అందరూ కూడా మంచి మంచి క్లాస్ పర్సన్స్, అందరూ కూడా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్ అనమాట. ఓకేనండి. సో ఏరియా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అంత హౌస్ కూడా చాలా కన్ క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. సో చూడండి, ఈ హౌస్ మరి రైట్ సైడ్లో చూసుకున్నట్టయితే స్టెప్స్ అండి పైకి వెళ్ళడానికి. పైన కూడా టూ హండ్రెడ్ ఎస్ఎఫ్టీతో ఓపెన్ స్లాబ్ అయితే వేయడం జరిగిందనమాట ఎంట్రన్స్లో. ఓకేనండి. వాన అవన్నీ కూడా లోపలికి పడకుండా, మెట్ల నుంచి లోపలికి పడకుండా ఉండడం జరిగిందనమాట. అదేవిధంగా మరి ఎంట్రన్స్ చూడండి, టేకు గుమ్మాలతో సింహద్వారం అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఇదంతా కూడా మీరు చూడొచ్చు. టైల్స్ వేసి చక్కగా చాలా క్వాలిటీగా దీన్ని డిజైన్ చేయడం జరిగిందండి. సో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, మంచి ప్లేసు. అదేవిధంగా మరి బ్లాక్ టాప్ రోడ్సు, మరి పవర్ సప్లై, అదేవిధంగా అన్నీ కూడా అందుబాటులో ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. హౌస్ కాస్ట్ అయితే అరవై లక్షలు చెప్తా ఉన్నారు. ఆల్మోస్ట్ మీకు లోన్ అయితే మీకు ఎలిజిబుల్ ఎలిజిబిలిటీ ఉంటే కనుక నలభై ఐదు లక్షల దగ్గర నుంచి యాభై లక్షల రూపాయల వరకు కూడా లోన్ ఇవ్వడానికి బ్యాంకులు సిద్ధంగా ఉన్నాయండి. ఎందుకంటే ఈ ప్రాపర్టీలో అంత దమ్ముందండి. ఓకే, మరి ప్రాపర్టీ తీసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా మంచి ఇన్కమ్ అయితే ఉంటే కనుక యాభై లక్షల రూపాయల వరకు కూడా ఆ లోన్ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఓకేనండి. ప్రాపర్టీ కాస్ట్ అయితే అరవై లక్షలు చెప్తా ఉన్నారు. సో స్లైట్లీ నెగోషియబుల్ అండి, not much more than అనమాట. ఓకేనండి. వాళ్ళకి మరి పూజా మందిర్ సెట్ చేయడం జరిగిందండి. అదేవిధంగా కిచెన్ చూసుకోవచ్చు, రెండు ట్యాప్ కనెక్షన్స్ ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. సో చాలా క్వాలిటీగా డిజైన్ చేశారండి. కబోర్డ్స్ కానివ్వండి, ఇంటీరియర్ కానివ్వండి, సీలింగ్ కానివ్వండి, పీఓపీ కానివ్వండి, అదేవిధంగా కింద టైల్స్ కానివ్వండి, అదేవిధంగా పవర్ సప్లైస్ కానివ్వండి, సో వైరింగ్ సిస్టమ్స్ కానివ్వండి, అదేవిధంగా దీన్ని చూసుకున్నట్టయితే బోరు కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకే, బోరు కూడా ఇచ్చారు. అదేవిధంగా మరి హౌసు మరి మీకు ఓకే అనుకుంటే కనుక ఇంకా చిన్న చిన్న వర్క్స్ మీకు ఏదన్నా కావాలనుకుంటే కూడా చేసేసి మీకు రెడీగా ఇస్తారండి. ఓకే, సో ఇది బ్యాక్ సైడ్ చూసుకోవచ్చండి. చూ అంటే ఈస్ట్ ఫేసింగ్, హౌస్కి ఈస్ట్ ఫేసింగ్ అంటే బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే కామన్గా మరొక బాత్రూమ్ కూడా ఇండియన్ స్టైల్లో కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇది వాష్ ఏరియా, మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. సో ఇది డైనింగ్ ఏరియా. ఓకేనండి. సో చాలా అంటే చాలా బాగుందండి హౌస్ అయితే, మీరు ఇక్కడ గమనించవచ్చు. అదేవిధంగా టీవీ యూనిట్ రైట్ సైడ్లో ఇక్కడ ఇవ్వడం జరిగిందండి, మీరు ఇక్కడ గమనించవచ్చు.
చాలా అంటే చాలా బాగా డిజైన్ చేశారండి. హాల్ కూడా చాలా పెద్దది. ఓకేనండి. మరి హాల్కి బెడ్రూమ్స్ వచ్చేసేసి సెపరేట్గా ఉంటుందండి. ఓకే, డైరెక్ట్ ముఖద్వారం అయితే ఉండదన్నమాట. సో ఆపోజిట్లో ఇవ్వడం జరిగిందండి master bedroom, kids bedroom. Okay, ఇది చూసుకున్నట్టయితే కిడ్స్ బెడ్రూమ్ అండి. ఈ కిడ్స్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ అంటే వార్డ్రోబ్స్ ఇచ్చారండి. వార్డ్రోబ్స్ చూసుకున్నట్టయితే మీరు బట్టలు పెట్టుకోవడానికి, ఇతరత్ర వస్తువులు, మరి పిల్లల చదువు బుక్స్.